జాతరకు వెళ్తూ మార్గమధ్యలో మంచిర్యాలలోని మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు నివాసంకు వచ్చారు. ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గం సభ్యత్వ నమోదులో రికార్డు నెలకొల్పడం తనకు సంతోషాన్ని కలిగిస్తుందని అన్నారు. నిర్దేశించిన లక్ష్యాన్ని అధిగమించి సభ్యత్వ నమోదు చేయడం తెలంగాణ ప్రాంతానికి ఆదర్శమని ఆయన కొనియాడారు. మంచిర్యాల నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని అన్ని జిల్లాల నాయకులు కృషి చేస్తే తెలంగాణలో డెబ్బై లక్షల పైచిలుకు సభ్యత్వ నమోదు అధిగమించే అవకాశాలు మెండుగా ఉన్నాయని ఆయన అభిప్రాయపడ్డారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై తనకు ఎంతో మమకారం ఉందని ఆయన అన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకెళ్లాలని మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు చేసిన విజ్ఞప్తిని ఆయన పరిగణలోకి తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి దిశలోకి తీసుకెళ్తామని, తప్పకుండా కృషి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తనకెంతో సెంటిమెంట్ అని ఆయన తెలిపారు. పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరం ఈ విషయాన్ని ప్రేమ్ సాగర్ రావు దృష్టికి తీసుకెళ్లి ఇంద్రవెల్లిలో సభ ఏర్పాటు చేయాలని కోరిన వెంటనే సభ ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇంద్రవెల్లిలో సభ ఏర్పాటు చేసి విజయవంతంగా పూర్తి చేశారని ఆయన అన్నారు. ఆ స్ఫూర్తితోనే తెలంగాణలో అనేక సభలు నిర్వహించామని ఆయన చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అత్యధిక నిధులు కేటాయించేందుకు తప్పకుండా కృషి చేస్తామని ఆయన భరోసా ఇచ్చారు. అంతేకాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అత్యధిక నిధులు కేటాయించేందుకు సమ్మతిస్తూ నిర్ణయం తీసుకుంటామని ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నప్పటికీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీల అభివృద్ధి సంక్షేమం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, ఇందులో సంశయం వలదని ఆయన అన్నారు. తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మిస్తే తూర్పు ప్రాంతంలోని నియోజకవర్గాలు సస్యశ్యామలమయ్యాయని ఆయన అన్నారు. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత ప్రాజెక్టు కాకుండా కాళేశ్వరం కట్టడం వల్ల ఈ ప్రాంతం నష్టాన్ని ఎదుర్కొంటుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో టీఆర్ఎస్ హవా తగ్గిపోతుందనే ఆందోళనలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నారని రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఎన్ని పథకాలు ప్రవేశపెట్టినా ఇప్పటికీ ప్రజలు కేసీఆర్ను ఎన్నికల వ్యవహారకర్త ప్రశాంత్ కిషోర్ను కేసీఆర్ ఆశ్రయించారని ఆయన విమర్శించారు. అంతకుముందు రాజకీయ వ్యూహకర్తను కాదని కేసీఆర్ ప్రశాంత్ కిషోర్తో రాజకీయం నెరుపుతున్నారని ఆయన తెలిపారు. ఎప్పుడైతే ఎన్నికల వ్యూహకర్తను కేసీఆర్ నియమించుకున్నారో అప్పుడే కేసీఆర్ నైతికంగా రాజకీయాల్లో ఓటమి చవిచూసినట్లు అయిందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన కేసీఆర్ అంతకుముందు ఎన్నికల్లో చేసిన హామీలను ఎక్కడ కూడా అమలు చేయడం లేదని ఆయన ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యవహరిస్తున్న విధానాల వల్ల రాష్ట్రంలో రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు సైతం ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆయన మండిపడ్డారు. ఇంటికో ఉద్యోగం, కోటి ఎకరాలకు నీళ్లు, నిరుద్యోగులకు భృతి, దళితులకు మూడెకరాలు, మైనార్టీ గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు, బీడీ కార్మికులకు పింఛన్ ఇలా అనేకమైన హామీలు ఇచ్చిన కేసీఆర్ ఇందులో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని ఆయన ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి కేసీఆర్ విధానాల వల్ల ఎవరూ కూడా ఆత్మహత్యలకు పాల్పడవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి భరోసా ఇస్తుందని ఆయన తెలిపారు. కోట్ల రూపాయలతో ప్రాజెక్టులు కట్టిన కేసీఆర్ వరి వేయవద్దంటూ సూచించడం సిగ్గుచేటని ఆయన అన్నారు. ప్రత్యామ్నాయ పంటల వల్ల ఆర్థిక ప్రయోజనం లేదని ఆయన గుర్తు చేశారు. ఖమ్మంలో మిర్చి పంట వేసిన రైతులు ఆర్థికంగా నష్టపోయిన వైనాన్ని ఆయన ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో వివరించారు. మూడు వందల పదిహేడు జీవోను ప్రభుత్వం సత్వరమే ఉపసంహరించుకోవాలని, సవరించాలని ఆయన హితవు పలికారు. ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణకు పట్టిన శని దయ్యమని, ఆయనను పొలిమేరలు తరిమికొట్టే రోజు దగ్గరలోనే ఉందని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణలో దుష్టపాలన అంతమయ్యే రోజు దగ్గరలోనే ఉందని ఆయన అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్రావు మాట్లాడుతూ ఆదిలాబాద్ జిల్లా ఎంతో వెనుకబాటుతనాన్ని ఎదుర్కొంటుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. జిల్లాలో అనేక ఖనిజ వనరులు ఉన్నాయని, వాటిని వినియోగించడంలో విఫలమయ్యారని ఆయన దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అత్యంత వెనుకబాటును ఎదుర్కొంటున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని ప్రేమ్ సాగర్రావు ఆకాంక్షించారు. ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ, ములుగు ఎమ్మెల్యే సీతక్క తదితరులు పాల్గొన్నారు.
సురేఖమ్మ గారు, శాసనసభ్యులు సీతక్క గారు,
అన్న ఇది తీసేయి ఇక వత్తలేదు ఇది.
శాసన మండలి మాజీ సభ్యులు
ఉండని ఉండని ఇప్పుడు ఏం చేయకు.
ఇక తీసేయి తీసేయి తీసేయి.
ఉండని మామ, ఉండని మామ.
నాకు ప్లేస్ ఉంటుంది, నాకు ప్లేస్ ఉంటుంది.
ప్రేమ్ సాగర్ రావు గారు, మీడియా మిత్రులకు నమస్కారం.
నా కాలు కింద ఉంది మామ.
మీకు అందరికీ తెలుసు,
శ్రీకాంత్
కాంగ్రెస్ పార్టీ డిజిటల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం శ్రీమతి సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించినాం. తెలంగాణ రాష్ట్రంలో శ్రీమతి సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు ఏదైతే డిజిటల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టినామో, రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉండే దాదాపుగా లక్షకు పరిగెత్తుతున్న మంచిర్యాల నియోజకవర్గ నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారికి, అదేవిధంగా ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాలలో సభ్యత్వాన్ని ముందుండి నడిపిస్తున్న జిల్లా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి సు సురేఖమ్మ గారికి పిసిసి అధ్యక్షుడిగా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నా.
కొంచెం శ్రీకాంత్ కొద్దిగా రైట్ బస్. ఫ్రేమ్ వత్తలేదు ఆయనది, ఫ్రేమ్ వస్తుంది.
రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కొడంగల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడిగా, ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడిగా తీవ్రమైన ప్రయత్నం చేసినా కూడా మేము మంచిర్యాలను అందుకోవడానికి కష్టమవుతుంది. ఒక్కరోజైనా వారికంటే ముందుండే ప్రయత్నం మా నాయకులు చేసినా మేము అందుకోలేకపోయినాం.
కొంచెం పైకి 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 చెయ్యి.
వారితో పోటీపడి పనిచేసిన వారే ముందుండి రాష్ట్రంలోనే అందరికి ఆదర్శంగా ఉండి మన పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల దగ్గరికి వెళ్తే కాంగ్రెస్ పార్టీని ఆదరించి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి, సభ్యులుగా మారడానికి ముందుండి వస్తున్నారని చెప్పి మంచిర్యాల నియోజకవర్గం నిరూపించింది. ఈ సందర్భంగా రాష్ట్రమంతా మంచిర్యాల నియోజకవర్గ బూత్ ఎన్రోలర్స్ను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో వారి దశాదిశ నిర్దేశం మేరకు పట్టణ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, బూత్ ఎన్రోలర్స్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, బూత్ ఎన్రోలర్స్ వీళ్ళందరూ క్రియాశీలకంగా కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఇది సాధ్యమైంది. ఇదే విధంగా మిగతా నియోజకవర్గాలలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తే అరవై డెబ్బై లక్షల సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం సులువు అవుతుందని చెప్పి మంచిర్యాల నియోజకవర్గం నాయకత్వం నిరూపించింది. వీరిని ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక రెండవ అంశం, నేను పిసిసి అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొట్టమొదటి దళిత గిరిజన ఆత్మగౌరవ దండోరా ఇంద్రవెల్లిలో నిర్వహించడం జరిగింది. ఇంద్రవెల్లిలో నిర్వహించే కంటే ముందు ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ప్రాంత నాయకులతో వారి ఇంటి దగ్గర సమీక్ష సమావేశం పెట్టి వాళ్ళందరినీ కల్పించడానికి వెళ్ళినప్పుడు వారిని నేను అడిగిన, అన్న ఏమైనా అవకాశం ఉంటే దళిత గిరిజన దండోరా కార్యక్రమాన్ని చేపట్టాలనుకుంటున్నాం, నాకు సెంటిమెంట్గా ఇంద్రవెల్లిలో చేయాలన్న ఆలోచన ఉంది, ఎందుకంటే ఆదివాసీల హక్కుల కోసం అడవుల్లో సభ్య సమాజానికి దూరంగా ప్రభుత్వాల నిర్లక్ష్యానికి లోనయ్యి ఎక్కడనో అడవుల్లో జీవించే ఆదివాసీలు నలభై సంవత్సరాల క్రితమే గలమెత్తి తమ హక్కుల కోసం కొట్లాడినరు, వందలాది మంది ప్రాణాలు అర్పించిండ్రు. ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం సాక్షిగా తెలంగాణలో జరుగుతున్న నిర్బంధ కాండకు వ్యతిరేకంగా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులకు, ఆదివాసీలకు తండాలలో, మారుమూల పల్లెల్లో, ఆదివాసీ గూడాలలో ఉండే పేదలకు ప్రభుత్వం వైపు నుంచి అందాల్సిన సహకారం అందడం లేదు.
లైట్ కడ్డం పెడతానా?
దీని మీద పోరాటం చేయడానికి మొదటి సభ అక్కడ పెట్టాలనుకుంటున్నాము అంటే వారు పూర్తిగా బాధ్యత తీసుకొని మీరేం ఆలోచన చేయకండి, లక్ష మందితో చేద్దాము అని చెప్పి వారు నాకు గట్టిగా చెప్పడం జరిగింది. వారి మీద ఉండే నమ్మకం, విశ్వాసంతో, ఆదిలాబాద్ జిల్లా నాయకత్వం మీద ఉండే నమ్మకంతో లక్ష మందితో ఇంద్రవెల్లిలో సభ పెడతామని చూ సవాలు విసరం జరిగింది ప్రభుత్వానికి. లక్షకు తగ్గకుండా ఆ సభను నిర్వహించి మొత్తం తెలంగాణ రాష్ట్రానికే ఆదిలాబాద్ నాయకత్వం అందరూ ఈ సభను దిగ్విజయం చేసి, ఒకవైపున ప్రేమ్ సాగర్ రావు గారు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాలను భుజం మీద వేసుకొని నడిపించిండు. ఆదిలాబాద్ జిల్లా నాయకత్వం సమిష్టి కృషితో లక్ష మందితోటి దళిత గిరిజన దండోరా కార్యక్రమాన్ని నిర్వర్తించిండ్రు. ఆ సభలో కార్యక్రమాన్ని నిర్వహించిన నాయకులను అభినందించడానికి అక్కడున్న ఒత్తిడి, అక్కడున్న ప్రజల యొక్క ఉద్వేగంలో సరైన విధంగా చెప్పడానికి ఆ రోజు నాకు అవకాశం రాలేదు. ఈరోజు స్పష్టంగా తెలంగాణ సమాజానికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఆ సభ దిగ్విజయంలో ప్రేమ్ సాగర్ రావు గారి పాత్రను మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది, గౌరవించాల్సిన అవసరం ఉంది. కేసీఆర్కు రోజులు దగ్గర పడ్డాయి, ఇంకా మిగిలింది కేసీఆర్కు పద్దెనిమిది నెలలే మహా అంటే మా సాగర్ అన్న చెప్పే ప్రకారం అయితే సరిగ్గా పన్నెండు నెలలు ఉంది. నా లెక్క పద్దెనిమిది నెలలు అనుకుంటున్నా. ప్రేమ్ సాగర్ అన్న చెప్పే ప్రకారం పన్నెండు నెలల లోపల ఎన్నికలు వస్తాయి. మనకు పట్టిన శని, తెలంగాణ సమాజానికి పట్టిన కొరివి దయ్యాన్ని కేసీఆర్ను పొలిమేర్లు దాటే వరకు తరిమే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ శ్రేణులు తీసుకుంటాయి.
కొంచెం వెనక శ్రీకాంత్ కొద్దిగా
మనోధైర్యంతో ఉండండి, ఆత్మస్థైర్యంతో ఈ ప్రభుత్వం మీద కొట్లాడదాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దాం. ఎవరు చావకండి, చావు సమస్యలకు పరిష్కారం కాదు, నిలబడి కొట్లాడడమే పరిష్కారం. ఇంత పెద్ద తెలంగాణనే కొట్లాడి సాధించుకున్నాం. ఈ ప్రాంతంలో కూడా మహేష్ అని
కొంచెం.
చెన్నూరు చెన్నూరు కాన్స్టిట్యూన్సీ
చెన్నూరు కాన్స్టిట్యున్సీలో నేను వాళ్ళ కుటుంబంతో కూడా ఆ రోజు మాట్లాడినా, బొబ్బచల్క మహేష్ అని.
బాబాయ్ బాబాయ్ చెల్ బాబాయ్ చెల్
ఇట్లా అంటే ప్రతి ప్రాంతంలో
అతను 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 కాంగ్రెస్ పార్టీ లక్ష ముప్పై వేలు మనం సహాయం చేస్తాం.
ఆ రోజు నేను పెద్దల్ని ప్రేమ్సాగర్ రావు గారికి విజ్ఞప్తి చేస్తే ఆ కుటుంబానికి కూడా లక్ష ముప్పై వేల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది మహేష్ కుటుంబానికి. మేము అనేది ఏంటంటే వ్యక్తులుగా మేము చేసే సాయము ఆ కుటుంబం పట్ల మాకు సానుభూతి ఉందని చెప్పడమే. అసలు వాస్తవంగా వాళ్ళని ఆదుకొని నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వము ఉద్యోగాలు ఇవ్వలేదు, వైఫల్యం చెందింది.
గౌరవ అధ్యక్షులు ఏదైతే మాట్లాడిండో ఇంతకుముందు అసంపల్లి మహేష్ అని లక్ష ముప్పై వేలు ఇచ్చిన మాట వాస్తవం. అందులోకి ఒక యాభై వేలు మాత్రమే నేను ఇచ్చిన, మిగతా ఎనభై వేలు ఈ ఈ నియోజకవర్గం కానీ పక్కన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి ఎనభై వేలు జమ చేసి నేను యాభై వేలు లక్ష ముప్పై వేలు ఇవ్వడం జరిగింది. వాళ్లకు అధ్యక్షులు అంతకన్నా ముందే మాట్లాడి మాట్లాడిన తర్వాత పోయి చేసిన తర్వాత వాళ్ళకి చెప్పడం జరిగింది, రేపు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు ఎస్సీ కుటుంబం తప్పకుండా వాళ్ళకు ప్రభుత్వ భూమి ఇచ్చేసి వాళ్ళకు సరైన సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఇక లాస్ట్ ఒకటే చెప్పేది ఏంటంటే అధ్యక్షుల వారి విన్నపం, ఎందుకంటే వచ్చేది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే. వచ్చిన తర్వాత మొన్ననే ఒక రెండు నెలల కింద నీతి ఆయోగ్ రిపోర్ట్ వచ్చింది. నీతి ఆయోగ్ రిపోర్ట్లో ఆదిలాబాద్ జిల్లా మళ్ళీ పాత జిల్లాలో నెంబర్ పదో నెంబరే ఉన్నది మాకు. దురదృష్టం ఏంటంటే యాభై ఆరు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో కూడా మా జిల్లా ఇరవై మూడో జిల్లానే ఉన్నది. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా పదో జిల్లానే ఉన్నది. అంటే అభివృద్ధిలో లాస్ట్ ఉన్నాం మేము. ఖచ్చితంగా మాది ఆదివాసులు, మా జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు రిజర్వ్ నియోజకవర్గాలు, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆదివాసులు ఎస్సీ. ఖచ్చితంగా ఈ జిల్లాకు విపరీతమైన సహాయం చేస్తే తప్పితే మిగతా జిల్లాలతో జిల్లా పరిగెత్తదు. తప్పకుండా దానికి సహకరిస్తారని ఈ ప్రెస్ మీడియా మేము ఇట్లా అధ్యక్షుల వారు చెప్తాము.
ప్రత్యేకమైన అభిమానం. ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మొదటి ఇక్కడి నుంచే తీసుకున్నాను. నేనే నేను పిసిసి అధ్యక్షుడిగా బాధ్యత తీసుకొని వచ్చింది నిర్మల్. మొదట నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయని చెప్పే కార్యక్రమం, నిరసన కార్యక్రమం నిర్మల్లో తీసుకున్నాం. దళిత గిరిజన దండోరా రాష్ట్ర స్థాయి కార్యక్రమం ఇంద్రవెల్లిలో తీసుకున్నాం. ఇవాళ కూడా నాగోబా జాతరకు పోవాలని ఈ ప్రాంతానికి వచ్చినాం, మంచిర్యాలకు వీరి దగ్గరకు వచ్చినాం. సో ఈ ఆదిలాబాద్ పట్ల మాకు ప్రత్యేకమైన అభిమానం ఉన్నది. ఎందుకంటే నిజంగా మంచి మనసు ఉన్న ఆదివాసీలు అత్యధికంగా ఈ ప్రాంతంలో నివసిస్తారు. వాళ్ళ అమాయకత్వం చేతగానితనంగా కొంతమంది పాలకులు భావిస్తారు. మాకు వాళ్ళ పట్ల సానుభూతి ఉంది, అభిమానం ఉంది. ఈ ఆదివాసీలను ఆదుకొని హక్కున చేర్చుకున్నప్పుడే, ఈ తెలంగాణలో ఉన్న ప్రజా సంపద వాళ్ళకు చేర్చినప్పుడే నిజమైన తెలంగాణ అనే కళ సాకారమైనట్టు. కాబట్టి ఈ ఆదిలాబాద్ జిల్లాను కాంగ్రెస్ పార్టీలు ఎవరైనా ముఖ్యమంత్రి కానీ ఎవరైతారనేది పార్టీ నిర్ణయిస్తుంది. ఎవరైనా ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకొని అత్యధికంగా అభివృద్ధి చేయడానికి నా వైపు నుంచి సంపూర్ణంగా నేను ప్రయత్నం చేస్తా. పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారికి, మా జిల్లా పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారికి ఈ సందర్భంగా చెప్తున్నా, ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం ఆదిలాబాదును ప్రత్యేకంగా దత్తత తీసుకొని ఈ ఆదిలాబాదు జిల్లాను అన్ని జిల్లాలతో సమానంగా అవసరమైతే ఇంకొక అడుగు ముందుండే విధంగా అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ లక్ష్యము, ఆలోచనే వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయడం. ఈ వెనుకబడిన ప్రాంతాలలో అత్యధికంగా వెనుకబడి ఆదివాసీలు, లంబాడ సోదరులు నివసించే, గిరిజనులు నివసించే ప్రాంతం ఆదిలాబాద్ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఈ ప్రాంతంలో అపారమైన ఖనిజ సంపద ఉన్నది. ఈ ఖనిజ సంపద ప్రపంచానికి వెలుగులు ఇస్తుంది. కానీ వీళ్ళు వెలుగులు ఇస్తూ వీళ్ళు సమిధలవుతున్నారు. పొల్యూషన్ విషయంలో కావచ్చు, ఇక్కడ వచ్చే లాభం ఇతర ప్రాంతాలకు తరలించడం విషయంలో కావచ్చు, రకరకాల సమస్యలు ఉన్నాయి. నాకు స్పష్టత ఉన్నది ఈ ఆదిలాబాదు జిల్లా పట్ల, ఇక్కడ ఉన్న సమస్యల పట్ల, ఇక్కడున్న అపారమైన ఖనిజ సంపద ఆదాయ వనరుల పట్ల. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించి తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టింటే ఇవాళ ఈ ప్రాంతం ఆదిలాబాద్ జిల్లాలో మూడు లక్షల ఎకరాలకు ఆయకట్టుకు వచ్చుండేది. కేసీఆర్ కుట్రపూరితంగా తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సిన బరాజ్ని కట్టకపోవడము, దాన్ని మూలకు పడేయడం వల్ల నష్టం జరిగింది. ఈ కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ చేసిన నష్టాన్ని, ఆదిలాబాద్కు వచ్చిన కష్టాన్ని కాంగ్రెస్ పార్టీ సరిదిద్దుతుంది. నేను అందుకే పదే పదే ఈ ప్రాంతానికి వస్తున్నా, ఈ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, కేసీఆర్ వల్ల అయితే ఈ ప్రాంతానికి మేలు జరగదు. కేసీఆర్ సంపూర్ణంగా ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యానికి లోను చేసిండు. ఈ ప్రాంతంలో ఉండే ప్రజల ఓట్లు కావాలి, సింగరేణి ఖనిజ సంపద కావాలి, తుమ్మిడిహెట్టి బదులు కింద కట్టి కాంట్రాక్ట్లలో వచ్చే కమిషన్లు కావాలి. కానీ మీ ఆత్మగౌరవం అవసరం లేదు, మీ ప్రాంత అభివృద్ధి కేసీఆర్కి అవసరం లేదు. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. తప్పకుండా ప్రేమ్ సాగర్ రావు గారి విజ్ఞప్తిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా సానుభూతితో పరిశీలిస్తున్నాం. పార్టీలో ఈ అంశాన్ని ప్రత్యేకంగా చేర్చి ఈ అంశాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో చేరుస్తాం. ఆదిలాబాద్కు ప్రత్యేకమైన నిధులు కేటాయించి ఆదిలాబాదును అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా రేపు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలోనే పొందుపరిచి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి ఒక హక్కును, ఒక లెజిటిమేట్ రైట్ని క్రియేట్ చేయడానికి నేను పూర్తిగా సహకరిస్తా. ఎందుకంటే కష్టాలు ఏంటో పాలమూరు జిల్లా నుంచి వచ్చి అచ్చంపేట అడవులు, నల్లమల అడవుల నుంచి వచ్చిన నాకు తెలుసు. అటవీ ప్రాంతంలో ఉండే సమస్యలు, ఆ ప్రజల యొక్క కష్టాలు నాకు తెలుసు. వాటిని చూసి వచ్చిన పాలమూరు జిల్లా కూడా మీకు తెలుసు. వలసలకు అత్యంత
ఉమ్. ఎంత దూరం లెక్క చూస్తున్నావు.
వలసల వల్ల నష్టపోయిన జిల్లా ఆదిలాబాద్ ఒక రకంగా నష్టపోతే పాలమూరు జిల్లా ఇంకొక రకంగా నష్టపోయింది. కాబట్టి నష్టం కష్టం తెలుసు, పాలకుల నిర్లక్ష్యం వహిస్తూ వచ్చే ఇబ్బంది కూడా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఆదిలాబాదును దత్తత తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టించి వారికి సూచన చేసి ఆ విధంగా మీకు అన్ని రకాలుగా రక్షణ కల్పించే.